బాలికల విద్యలో రాణించడమే కాకుండా ఆత్మవిశ్వాసంతో ఉండాలని జిల్లా మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పీడీకే విజయకుమారి అన్నారు. మంగళవారం గణేష్ చౌక్ వద్ద ఉన్న ప్రభుత్వ వెనుకబడిన తరగతుల కళాశాల బాలిక వసతి గృహంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలు ఆత్మస్థైర్యం, స్వీయ రక్షణ అవగాహన సదస్సులో ఐసీడీఎస్ పీడీకే విజయకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయకుమారి మాట్లాడారు. బాలికలు విద్యలో రాణించడంతో పాటుగా ఆత్మవిశ్వాసంతో ఉండాలన్నారు. స్వీయ రక్షణ, స్వతంత్ర సాధికారత కలిగి ఉండడంపై అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. బాలికలు తమను తాము రక్షించుకునే నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలని తెలిపారు. స్వీయ ఆత్మరక్షణపై దృష్టి పెట్టడమే కాకుండా బాలికల్లో భద్రతా రక్షణ గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
అమ్మాయి పేరు మీకు అనవసరం. అమ్మాయికి 8th క్లాస్లో ఉంటుండగా మ్యారేజ్ చేసేసారు. వాళ్ళ మేనమామకి ఇచ్చే చేసేసి అమ్మాయిని అత్తవారింటికి పంపించారు. ఆ అమ్మాయి అప్పటికి మెచ్యూర్ అవ్వలేదు. పంపిస్తే అక్కడ ఉండింది. అక్కడ 8th class చదివాక అమ్మాయి తర్వాత మెచ్యూర్ అయింది. 9th class చదువుతుంటే అమ్మాయికి ఎందుకో డౌట్ వచ్చింది, ఈ 9th class అయ్యాక ఆపేస్తారు నా చదువు, నాకు చదువుకోవాలనుంది అని. అప్పుడు కలెక్టర్ గారికి ఎవరినో అడిగింది, ఎవరో చెప్పారు. కలెక్టర్ గారికి మెసేజ్ పెట్టింది ఒక 1.5 year 2 years back. నాకు చదువుకోవాలని ఉంది మేడం, నాకు పెళ్లి చేసేసారు, నేను మా మేనమామనే చేసుకున్నాను, కానీ నేను చదువుకోవాలి, నాకు ఇక్కడ చదివిస్తున్నారు కానీ ఆపేస్తారేమో అని భయంగా ఉంది అని. అప్పుడు మేడం మాకు రెస్క్యూ చేయండి అమ్మాయిని అనేసి విషయం తెలుసుకోమని. అంటే ఒక కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన అది కంప్లైంట్గానే భావించరు. మేము వెళ్ళి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుని ఆ అమ్మాయి వైపు నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల వైపు నుంచి, చుట్టుపక్కల నుంచి అన్నీ తెలుసుకున్నాక మాత్రమే అది జెన్యూన్ కంప్లైంటా కాదా కూడా చూస్తాం. అంతేగాని ఎవరో ఒకరి మీద కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన ఓకే కంప్లైంట్ ఎంక్వైరీ చేస్తాం, కానీ అది ఈ అమ్మాయి కరెక్ట్గానే చెప్తుందా లేదా, అవతల వాళ్ళ మీద నేరారోపణ చేస్తుందా అన్నది ఫస్ట్ తెలుసుకుంటాం. అప్పుడు ఈ అమ్మాయి జెన్యూన్ కంప్లైంట్ చేస్తుంది అనుకున్నప్పుడు ఆ అమ్మాయికి ఏ వీటిలో సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడు ఆ అమ్మాయిని నన్ను ఇక్కడ ఉంచితే ఇలా కంప్లైంట్ ఇచ్చినందుకు మా తల్లిదండ్రులు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఇంటికి వచ్చింది అనమాట, నన్ను బ్రతకనివ్వరండి నన్ను అంది. సరే నిన్ను వెంటనే అప్పుడు గవర్నమెంట్లో కలెక్టర్ గారికి ఏ రకం అంటే మీ తల్లిదండ్రుల నుంచి అయినా మీకు ఇబ్బంది ఉంది అంటే తీసుకురావటానికి ఎవరికీ ఉండదు, కానీ గవర్నమెంట్కి ఉంటుంది అన్నమాట.